నెక్స్ట్ ఎలక్షన్లో ఎవరు వస్తారంటారు?
చెప్తాను sir. Jaganmohan Reddy 125 years given the leave the five fives. I know that his performance is very well.
ఆ, ఆ, ఉమ్,
మేము కూడా ఎన్టీ రామారావు ఉన్నప్పుడు పుట్టాము. ఎన్టీ రామారావు పాదాలు ప్రమాణం చేసాము.
ఉమ్,
ఆయన మనవ అల్లుడు వచ్చాడు, ఆయన అల్లుడికి కొడుకు వచ్చారు.
ఉమ్, ఉమ్.
ఎవరు సార్? ప్రజలు సార్. వాడికి అన్నం పెట్టారు కదా సార్, అంత అన్నం కదా.
కాదు, ఇప్పుడు మీరు పచ్చకండువా వేసుకొని జగన్మోహన్ రెడ్డి వస్తామంటున్నారే.
కావచ్చు సార్, కావచ్చు సార్, కావచ్చు సార్.
ఆ, ఆ, ఆ,
మేము వేసుకునేది మా పార్టీ కోసం బతుకున్నాం మేము.
ఉమ్,
లేదు ఒక చిన్న జగన్మోహన్ రెడ్డి వస్తే వీడికాడ అన్నం తింటారు సార్.
ఉమ్.
ఇలాంటి వాళ్ళు చూపించండి, చూపించండి సార్, చూపించండి సార్.
chandrababu వస్తే తినరా? ఆ,
ఇలాంటి వాళ్ళు పిడికాడ అన్నం చూసి తింటారు సార్.
ఉమ్, ఉమ్.
ఇంతకన్నా నీకు ఏదో రాదు.
కాదు, ఇప్పుడు chandrababu రాడా నెక్స్ట్ అయితే?
ఎట్లా వస్తాడు సార్?
ఆ,
అతను అన్ని పథకాలు పెట్టాడు.
ఎవరు?
గౌరవనీయుల జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలు పెట్టాడు తెలుసా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంటికాడికే బియ్యం వస్తున్నాయి.
ఉమ్,
ఒక ముసలిది తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
ఉమ్.
మీరు మాట్లాడుతారు సార్, మీరు మమ్మల్ని తిట్టొచ్చు, మీరు వాళ్ళు తిట్టొచ్చు, కాకపోతే
మళ్ళీ నెక్స్ట్ ఎవరు వస్తారంటారు? నెక్స్ట్ ఆ.
జగన్మోహన్ రెడ్డే రావాలా, జగన్మోహన్ రెడ్డే రావాలా.
మీరు ఇప్పుడు టీడీపీ కార్యకర్త కదా?
కావచ్చు సార్, కావచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయినా కూడా ఓ మంచిని ప్రేరేపించే వాళ్ళు కావాలి. కానీ చక్కటి లోకంలో అతను అంత అన్నం పెడతారు సార్.
ఉమ్,
అతను ఏమంది, నేను ఒక బిల్డింగ్లో
ఉమ్. ఇప్పుడు nara lokesh పాదయాత్ర చేస్తున్నాడు కదా, మరి ఎందుకు?
చేస్తారు సార్.
మరి ఎందుకు వేస్ట్ అదంతా?
ఎందుకు అది వేస్ట్ సార్. వాడు వస్తాడన్నగా నాకు వాడి కోసం మా బతుకులు ఇట్లానే సస్తున్నాయి.
ఆ? ఆ.
నేను 83 నుంచి ఎన్టీ రామారావు స్థలం నుంచి ఉన్నాను సార్.
ఉమ్,
నాకు గుర్తింపు అయితే లేదు, నాకు ఇవ్వను లేదు, నేను అడగను లేదు, మాకు స్థలము లేదు.
ఉమ్, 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 ఉమ్,
మాకు ఈరోజు ఇంట్లో ఒక్క సెంటు స్థలములే కూడా లేదు. మాకొద్దు, వస్తున్నాడు కదా నిలబడదు సార్.
ఉమ్,
మేము ఆ రోజు ఎన్టీ రామారావు ప్రమాణం చేసినాను, ఎన్టీ రామారావు ప్రమాణం చేసినాను సార్.
ఉమ్, ఉమ్. టీడీపీ కార్యకర్తగానే ఉన్నారు.
కార్యకర్తగానే మిగులుతాను, కానీ జగన్మోహన్ రెడ్డి గెలవాలని కోరుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. మీరు nara lokesh the కండువా వేసుకున్నారు, తెలుగుదేశం పార్టీ అని తెలుగు యువత కండువా వేసుకున్నారు.
ఎస్ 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 కావచ్చు,
మరి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వమే నెక్స్ట్ రావాలని కోరుకోవాలి కదా.
కోరుకోవాల్సిన మాట నిజమే.
మళ్ళీ ఇప్పుడు ఇన్ని రేట్లు ఉన్నాయి, మళ్ళీ మళ్ళా జగనే అని వస్తాడని ఎట్లా చెప్తున్నారు మీరు?
వస్తాడు సార్, వస్తాడు సార్. వాడే తినదు సార్. ఒక చక్కటి నీజు ఉంది.
ఉమ్,
పిల్లలకి ఏం చెప్తున్నాడు సార్? నేను మామనిగా వస్తాను. ఆడపిల్లలకి ఏం చెప్తాను? నేను అన్నగా వస్తున్నాడు.
ఉమ్.
ముసలికి ఏం చెప్తున్నాడు? చక్కగా కొడుకుగా వస్తున్నాడు,
Check, check.
ఎవరు?
Mic testing 1 2 3.
కొడుకుగా వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ.
Hello, check.
చాలా మంచి మనిషి.
ఉమ్, ఉమ్,
వీళ్ళంతా ఎంత ఎదిగినా కూడా సార్, ఎంత ఎదిగినా
ఉమ్,
Check, check, check,
కింద పడాల్సి ఉండదు సార్.
ఉమ్.
check. Mic testing 1 2.